ఇట్రా ఓ చీర వేసుకో. సోదరా ఓ చీర అంజరబ్బా.
ఈ మధ్య మనం అన్ని చోట్ల చూస్తున్నాం, మన ఆంధ్రప్రదేశ్లో వైసీపీ వాళ్ళు అరా హిందూ మతాన్ని దెబ్బతీయాలనే ఉద్దేశంతో రకరకాలుగా దుష్ప్రచారం చేస్తున్నారు. మన మంచి ప్రభుత్వంపై, కూటమి ప్రభుత్వంపై లేని ఆరోపణలన్నీ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అన్నీ గమనిస్తున్నారు. ఎందుకంటే సాక్షాత్ వెంకటేశ్వర స్వామి బొమ్మని చేతిలో పట్టుకొని చెప్పుల కాళ్ళతో పోయిన అసెంబ్లీకి పోయిన అసెంబ్లీకి మండలికి పోయిన నాయకులందరూ కూడా ప్రజలు గమనించి వాళ్ళు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ప్రజలు అన్నీ కూడా ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు. హిందువులపై దాడిని కూడా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేశారు మనం అందరూ కూడా రా రా గడిచిన కాలాల్లో చూసాం. ఎన్నో దేవాలయాలను కూడా నాశనం చేశారు. మన మంచి ప్రభుత్వం పైన లేని నింద ఆరోపణలు ఏది కూడా ఆయనకు సబ్జెక్ట్ లేకపోవడం, హిందూ మతం పైన దాడి చేయడం కూడా ఒక భయంకరమైన విషయంగా అందరూ కూడా పరిగణించాలి. ఏదేమైనా కూడా అభివృద్ధికి దూరంగా ఉంటూ అభివృద్ధి చేయక గత గడిచిన ఐదేళ్లలో కూడా అభివృద్ధికి ఏమాత్రం తావు లేకుండా కూడా ఎక్కడికక్కడ కుంటిపడుతూ అసెంబ్లీ సమావేశాలు రాకుండా బనాయిస్తూ, వాళ్ళకి ఏమన్నా దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీకి జరిగిన పదకొండు మంది ఏదైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజీనామా చేసి మరీ కూడా ప్రజా తీర్పు పొంది మరీ కూడా అసెంబ్లీకి వస్తే అప్పుడు ప్రజలు తీర్పుని ఏ విధంగా గౌరవిస్తారనేది కూడా చూస్తాం. ఇలాంటి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడే కాదు ఇంకెప్పుడు కూడా ప్రభుత్వం ప్రజలు కూడా అవకాశం ఇవ్వరు. ఎందుకంటే ప్రజలు ప్రశాంతంగా హాయిగా అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ప్రజలు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుందనేది దేశమే కాదు ప్రపంచం అందరూ కూడా ఎక్కడికి పోయినా కూడా పెట్టుబడులు కావచ్చు, రకరకాల ఏదైనా కూడా జరుగుతున్నాయి. అలాంటి ఈ ప్రభుత్వం పైన లేని విధంగా ఏది కూడా అభివృద్ధిలో వాళ్ళు ఎదుర్కోలేక ఈ రకమైన మత ప్రచారాలకి దారితీస్తున్నారు. వెంకటేశ్వర స్వామి కల్తీ లడ్డు చేసింది వాళ్ళు, కల్తీ లడ్డు చేసినామని వాళ్ళే ఒప్పుకున్నారు. ఏదైతే వైవి సుబ్బారెడ్డి కావచ్చు, కిరణ్ కరుణాకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళే ఒప్పుకొని ఈరోజు కూడా దాన్ని కప్పుపుచ్చుకోవడానికి రకరకాలుగా నాటకాలు ఆడుతున్నారు. ఈ నాటకాలన్నీ కూడా తిప్పుకొట్టడానికి మా మంచి ప్రభుత్వం, మా కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా ఉంటుందనేది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
ప్రజాస్వామ్యం విలువలు లేకుండా వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అరాచకాలు అయితేనేం కానీ, ప్రజలు చేసిన అన్యాయం అయితేనేం కానీ మనందరికీ తెలుసు. అందులో భాగంగా మన శాసన మండలిలో శాసన మండలి సభ్యులందరూ కూడా మన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని వాళ్ళు తీసుకొని ఆ చిత్రపటాన్ని ఒక ప్లైకార్డ్ లాగా చూపించుకుంటూ రాజకీయ లబ్ధుల కోసం చెప్పులేసుకొని వాళ్ళు ఏ రకంగా అయితే హిందూ ధర్మాన్ని, హిందూ మత గౌరవాన్ని ఎలా అయితే అవమానించినారో మనం అందరం చూసిన పరిస్థితి. ఖచ్చితంగా ఇది జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఒక డైరెక్షన్స్లో, ఆయన నేతృత్వంలో వాళ్ళ నాయకులందరూ ఇది చేయడం జరిగిందని మనం చూస్తున్నాం. గత దశాబ్దాలకు కూడా ఎప్పటికైనా ఇటువంటి రాజకీయం ఏ పొలిటికల్ పార్టీ అయితే కూడా చేయలేదు. ఎవరైనా కానీ హిందూ మతాన్ని అవమానించిన విధంగా ఎవరు చేయలేదు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నుంచి, అనంతపురం జిల్లా కూటమి ప్రభుత్వం నుంచి, కూటమి నాయకులందరి తరపు నుంచి కూడా, జనసేన పార్టీ తరపు నుంచి కూడా ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. వీళ్ళకి దేవుడు అంటే భయం లేదు, దేవుడు అంటే భక్తి లేదు. మీరు చూసారు గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా కల్తీ లడ్డు విషయంలో కల్తీ అయిందని చెప్పేసి ఒక ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేపట్టినారు పవన్ కళ్యాణ్ గారు. అయ్యా దేవుడా వీళ్ళందరూ క్షమించండి అని చెప్పేసి కూడా. అందులో భాగంగా వీళ్ళు చేసిన అరాచకాలన్నీ కూడా మనం అందరం చూస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కానీ, శ్రీ పవన్ కళ్యాణ్ గారు అయితే కానీ ప్రతి ఒక్కరూ మంచి పనులు చేసుకుంటూ ఒక మంచి ప్రభుత్వంలో ముందుకెళ్తుంటే, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూడా చేసుకుంటుంటే వీళ్ళు చేసుకున్న పనులు ఇవని చెప్పేసి ఖచ్చితంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా దీని మీద స్ట్రిక్ట్ యాక్షన్ కూడా తీసుకోవాలని చెప్పి మేము అందరిని కోరుకుంటూ, అదేవిధంగా కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ప్రజలందరూ కూడా మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి నేను మీడియా మిత్రులందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ పార్టీ ఏ విధంగా తయారైందంటే, పైన మోడీ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి వికసిత్ ఆంధ్రగా ఈ రాష్ట్రాన్ని పయనింపజేస్తుంటే అభివృద్ధిలో అయితేనేమి, సంక్షేమంలో అయితే ఏవి దిక్కుతోచని స్థితిలో వాళ్ళే దొంగతనానికి పాల్పడి ఈ ఐదు సంవత్సరాలు అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యి అదంతా కల్తీ నెయ్యికి పాల్పడి ప్రజలందరినీ మభ్యపెట్టి హిందూ మనోభావాల్ని దెబ్బతీసి ఈరోజు ఈ విధంగా వాళ్ళకి ఏది దొరకక ఈరోజు దీన్ని లేవనెత్తారు. దేవదేవుడైన వెంకటేశ్వర స్వామిని పొద్దు అవమానిస్తున్నారు. మీకు దేవుడంటే భక్తి లేదు, భయం లేదు, ఎందుకంటే మీరు అన్య మతస్థుడు కాబట్టి. నువ్వు క్రిస్టియానిటీని ప్రోత్స ప్రోత్సహిస్తున్నావు. గత ఐదు సంవత్సరాలు చూశాం, టీటీడీ వెబ్సైట్లలో కానీ నువ్వు క్రిస్టియానిటీని ప్రోత్సహించి పోస్టర్లను పెట్టి ఎంతగానో ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు ప్రలోభపెట్టి మత మార్పిళ్ళు యథేచ్ఛగా ఐదు సంవత్సరాలు చేశావు. మేము ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ప్లకార్డులు ప్లకార్డులు మాదిరిగా పట్టుకొని పోతారా ఒక దేవుణ్ణి? అయిపోయినాక మీరు చెప్పులతో తిరగడమే కాకుండా అయిపోయినాక రోడ్డు మీద పారేసి వస్తారా? అంటే మీకు ఇంత బుద్ధి చెప్పినా, మీకు పదకొండు సీట్లకే పరిమితం అయిపోయినా, మీ నాయన ఐదు ఏడు కొండలు ఎందుకు, రెండు కొండలే చాలు అని మాట్లాడిన వెంటనే దేవుడు ఏమి శిక్ష విధించాడో ఈ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు అందరూ గమనిస్తున్నారు, గమనించారు. అన్యమతస్థుడిగా డిక్లరేషన్ నీవు మీ భార్యను ఎప్పుడు తిరుమల కొండ కింద తీసుకెళ్లి నువ్వు పట్టు వస్త్రాలు సమర్పించలేదు. మీ రాబోయే కాలంలో పదకొండు కాదు కదా, ఒక్క సీటుకు పరిమితం అవుతారు. ఇలా చేష్టలు, ఇలాంటి చర్యలకు పాల్పడితే అని మేము ఖచ్చితంగా చెప్తాం. మేము.